నమస్తే అన్న.
నమస్తే అన్న, నమస్తే.
ఇదే ఇక్కడ ఏందో జరుగుతుంది, ఏమో సౌండ్ వస్తుంది, ఏమని అంటే మీకు ఎట్లా ఏమనిపిస్తుంది?
మేము ఇక్కడ అంత భయవంతులమై భయపడకుండా ఉండవలసి వస్తుంది.
ఆహా!
7 గంటలు దాటిందంటే భయంకరంగా శబ్దం వస్తుంది. ఒక మన ఊ అని కూతలు పెట్టినట్టు దయ్యం లేక.
ఆహా!
అది మరి మంచా దయ్యం మాకైతే తెలియదు.
ఆహా!
మేము అందుకే మీరు పట్టుకుంటారని మాకు తెలిసింది, ఇన్ఫర్మేషన్ వచ్చింది.
ఆహా!
మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినామన్న మేము.
సరే అన్న, నేను నైట్ కంపల్సరీ వస్తా. నైట్ 12 తర్వాత వస్తా. వచ్చి అది ఏంది అనేది మాత్రం కంపల్సరీ మీకు పొద్దుగాల దాని రిజల్ట్ ఏంటో నేను చెప్తా.
మాకు ఏదో ఒకటి మాకు ధైర్యం, మాకు ఒక భయం పోయేటట్టు ధైర్యం చెప్పాలి.
నేను మీకు ఏదో ఒకటి చెప్తా కంపల్సరీ. చెప్తా నీకు పొద్దుగాల మొత్తం క్లియర్గా చూపిస్తా. సరేనా?
Thanks.
Okay.
చూడు వచ్చిందా మంచిగా వచ్చింది చూడు.
ఇక్కడికి వచ్చినాము, వాళ్ళు రైతులు అయితే చెప్పారు ఏదో భయంకరంగా సౌండ్లు వస్తున్నాయి, శబ్దాలు వస్తున్నాయి అని చెప్పి చెప్పారు. అయితే ఇక్కడికైతే పొజిషన్కి వచ్చినాము. అయితే ఇక్కడ చూస్తుంటే మాత్రం భయంకరంగా పగలే భయంకరంగానే కనబడుతుంది. ఒకసారి బావి దిక్కు చూస్తే ఏముందో అన్నీ. ఇగో ఇక్కడ ఒకసారి చూస్తే మొత్తం మర్రి చెట్లు, దాంట్లో ఒక ఊడలు, ఇది ఒక భయంకరంగానే ఉంది. పగలే ఇట్లా ఉంది అంటే మన నైట్ ఎట్లుంటుంది అనేది మనం అయితే ఏం చెప్పలేము. ఒకటి చూస్తా, ఇది ఒక ఇది ఓ బావి మొత్తం కూలింది, భయంకరంగానే ఉంది. వాస్తవానికైతే పైన చెట్లు, అవ ఒక కోతి కూడా ఉంది. అవ కోతి, ఆ కోతిలా ఏంటి అని తెలియదు. అక్కడ ఒక కోతి ఉంది, అవ కనబడుతుందా? అవ అక్కడ ఒక కోతి ఉంది. ఇంకా ఉన్నైతే ఉన్నాయి, ఏంటి ఉన్నాయో అదే ఏమనకు రా, ఏమనకు చిన్న ఏమనకు దాన్ని ఏమనకు ఖర్చు. ఇది మాత్రం ఎప్పుడో ఇది మొత్తం పడా పడిపోయింది. అక్కడ చూస్తే మొత్తం ఇక్కడ ఏం పోరాకుండా, మొత్తం ఏం పోరాకుండానే ఉంది. ఆ ఇంట్లోకి పోరాకుండానే ఉంది. ఇక్కడ ఏం జరుగుతుంది అనేది అయితే మనకు తెలియదు. ఒకసారి ఇప్పుడు చూసుకుంటే నైట్కు రానికే మనకు బాగుంటుందని చూస్తున్నా. ఓ అమ్మ, ఇగో ఇక్కడ పాము చూడు, పాము కూర్చొని విడిచింది. చిన్న కొద్దిగా చూసుకొని రా. రా తమ్మి లోపల రా. ఇది ఎప్పుడో పడా పడిపోయింది. అడవిలో ఊరుకు 2 కిలోమీటర్లు దూరంగా ఉంది. ఇక్కడ అయితే గోడ కూలిపోయి మొత్తం బొక్కలే ఉండే అవతలకి ఇవతలకి. ఒకసారి చెట్లు మొలిచినాయి అవతల సైడ్ మొత్తం.
ఇక్కడ ఒక బొక్కలు. ఇంట్లోనే ఒక మనిషి అయితే చనిపోయిండు అని చెప్పి చెప్పారు. అదే చూస్తున్నా. ఇక్కడ ఒక మనిషి ఊరేసుకొని చనిపోయి ఫ్యామిలీలు అందరు వెళ్ళిపోయారు. ఇక్కడికి వెళ్ళి ఇల్లు కట్టుకొని దయ్యం ఉందని భయపట్టుకొని వెళ్ళిపోయారు. ఇక్కడ చూస్తే అన్ని అటికలు. ఇక్కడ సైడ్ చూస్తే చెట్లు, అవతల సైడ్లో చెట్లు. ఇది వాస్తవానికి భయంకరంగానే ఉంది. అవతల ఒక ఇల్లు ఉంది, అది కూడా చూద్దాం. నైట్ మనకు రావాలంటే మళ్ళా చూసుకుంటేనే. ఇక్కడ కూడా గడ్డి, ఇగో కుండ, ఇగో ఇక్కడ ఒక ఇల్లు, అవతల ఒక ఇల్లు ఉంది, పడవబడింది అది కూడా, దాన్ని కూడా చూస్తాం. చూద్దాం. ఇది ఒకసారి ఇది చూసుకుని నాకు నైట్ రావాలన్నప్పుడు ఏందనేది కనబడాలి. ఇగో ఏముంది ఇక్కడ, దారి లేదు, ఏం లేదు, అన్ని చెట్లు. ఇంత భయంకరంగా ఉంది. ఇళ్ళలో ఏముంది అనేది మనకు నైట్ వస్తే ఎట్లా తెలుస్తుందో తెలియదుగా. వామ్మో, ఇలా భయంకరంగానే ఉంది. మాకైతే ఈ టైంలోనే ఇంత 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 ఉందంటే నైట్ టైం ఎట్లుంటుందని అయితే అనుకుంటున్నాము. కంపల్సరీ చూడనైతే చూస్తాను. నైట్ అయితే 12 తర్వాత వస్తా, వచ్చి తీస్తా, మొత్తం తీసుకుంటా. ఇక్కడ ఎండిపోయిన చెట్లు, మొత్తం చెట్లు ఏం లేదు. నైట్ అయితే చూద్దాం. ఇక్కడ ఒక రూమ్ ఉంది. ఇలా కూడా చెట్లు గుంపులు గుంపులుగానే ఉన్నాయి. సరే బయటకు వెళ్దాం, పైనకి వెళ్ళి పైన చూద్దాం ఒకసారి. ఇక్కడ మాత్రం మొత్తం చెట్లు, ఎక్కడ దారి లేని పరిస్థితి ఉంది. మొత్తం చెట్లు, దారి లేదు ఇక్కడ.
మనం నైట్కి వచ్చినప్పటికైనా కానీ అంతా మనకు కొద్దిగా క్లియర్గా చూసుకుంటే ఇక్కడైతే ఉందా ఒకసారి ఇక్కడ రాతుంది. ఇల్లు దర్వాజా ఏడుంది, మళ్ళా దర్వాజా ఏడుంది, అన్నీ మూసుకుపోయినాయి. వాస్తవానికి అయితే భయపట్టుకుంటారని నిజమే ఉన్నట్టుంది. ఇక్కడ చూసుకుంటున్నా ఆ ఇంటికి కూడా ఓలు పడ్డది, వెనకాల ఓలు పడ్డది. ఇక్కడ చూసినా కానీ దారి లేదు, ఇక్కడ కూడా దారి లేదు. ఇది మొత్తం చెట్ల మధ్యలో ఉంది ఇల్లు. దా పైకి పైన చూద్దాం తమ్మి, పైన ఒకసారి పైన చూద్దాం. రైతులు అయితే ఏదో ఉంది ఇల్లు అని చెప్పి చెప్తారు. కంపల్సరీ నైట్కు 12 తర్వాత వచ్చి చూస్తాను అయ్యమా భూతమా ఏందనేది. ఇగో దీన్ని చూస్తే మాత్రం నిజంగానే భయంకరంగానే ఉంది. అక్కడ ఇల్లు మొత్తం ప్యాకేజ్ అయిపోయింది, మొత్తం చెట్లు మొలిచిపోయినాయి. అందులో ఏముంటుందో ఏముండరో ఏముంటాయో తెలుస్తలేదు. ఇది ఇట్లుంది. ఇక్కడ సైడ్ చూస్తే ఇది కూడా ఒక భయంకరంగానే ఉంది. ఇవన్నీ చెట్లు ఇదంతా. అదే బావి, బావి పక్కనే పెద్ద బావి ఉంది ఆడ. ఇక్కడ పాల్వాడ ఇండ్లు ఉన్నాయి. ఇంట్లో మనిషి వాడు చనిపోయిండు, ఉరి పెట్టుకొని చనిపోయిండు. అప్పటి నుండి ఇండ్లు కూడా వదిలిపెట్టి వెళ్ళిపోయారు. మమ్మల్ని అయితే పిలిపియడం జరిగింది. నైట్ కంపల్సరీ 12 తర్వాత వచ్చి ఏందనేది మాత్రం కంపల్సరీ నేను చూస్తా. చూసి పొద్దుగాల వీళ్ళకు రైతులకు చెప్తా ఏందనేది. హాయ్ అందరికీ నమస్తే, నేను మీ జమ్ముల తిరుపతి. ఇక్కడ అయితే పాడుపడ్డ ఇండ్లు ఉన్నాయి. ఆల్రెడీ ఒక 10 సంవత్సరాల కింద ఒక మనిషి చనిపోయిండు. చనిపోయిన తర్వాత దయ్యాలు ఉన్నాయని చెప్పి భయపడుకుని ఇండ్లన్నీ వదిలేసారు. దయ్యాలు ఉన్నాయని ఇటుకెళ్ళు అంతా కూడా భయపడుకుంటారు, సౌండ్ వస్తుంది అవి ఇవి అంటారు. అదే అందుకే ఒకసారి చూద్దామని నేను చూడాలని అనుకుంటున్నా, చూస్తా ఒకసారి. ఒక నిమిషం, టైం ఎంత అవుతుందో ఒకసారి చూస్తా.
టైం అయితే 12:26 అవుతుంది. 12:26 అవుతుంది టైము. టైం 12:20 అవుతుంది. నేను వెళ్తా, ఏందనేది నేను చూస్తా, మీకు క్లారిటీగా చూపిస్తా. ఇక్కడైతే దయ్యాలు ఉన్నాయని పబ్లిక్ అయితే భయపడుకుంటారు. ఒకసారి అయితే మనం ఇట్లా అయితే చూద్దామని వచ్చింది ఇప్పటివరకు అయితే. ఇక్కడ ఏముంది, ఏం కనబడతలేదు. చెట్లు ఉన్నాయి. ఇక్కడైతే దారి లేదు. ఇక్కడైతే దారి లేదు. ఇక్కడ ఏదో బావిలా కనబడుతుంది. మళ్ళీ ఒకసారి రిటర్న్ పోదాము. ఇక్కడ అయితే ఒక బావి అయితే ఉంది. ఈ బావి అయితే ఉంది. మరి ఈ బావిలో ఏమున్నాయి ఏంది, దయ్యాలని చెప్పేసి చాలా అయితే భయపడుకుంటారు. ఈ బావిలో మరి ఏమన్నా ఉందా? అమ్మ, ఈ బావిలో ఒక మర్రి చెట్టు అవుతుంది. మర్రి చెట్టు ఊడలు అయితే కనబడుతుంది. ఒకసారి ఏమన్నా ఒక్క నిమిషం. బావి అయితే భయంకరంగా ఉంది. ఏ చిన్న వెనక ఇట్లా ఎవరైనా రాళ్ళు ఇట్లా ఏమైనా వేయగలగారు చూడండి ఒకసారి. ఒకసారి చూడండి, వెనక చూడండి. అరే ఇట్లా అయితే పోదాం మనం. బావి అయితే భయంకరంగా ఉంది. మర్రి చెట్టు ఊడలు ఊడలు అయితే కనబడుతుంది. మర్రి చెట్టు అయితే ఉంది బావిలో.
అయ్యో వస్తున్నట్టు. ఒక 10 సంవత్సరాల ముందు ఇక్కడ ఒక కుటుంబాలు ఉండేటివి. ఆ కుటుంబాలు పనిచేసుకుని వచ్చారు ఇక్కడికి. వచ్చి ఇక్కడ అయితే ఒక ఆయన ఉరి పెట్టుకొని చనిపోయిండు ఇంట్లో. 10 సంవత్సరాల తర్వాత ఇప్పుడు కొద్దిగా ఏదో దయ్యం ఉందని చెప్పి భయపడుకుంటారు అందరు. చిన్న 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 రారి, వెనక చూసుకోరి, వెనక చూసుకోరి. కొద్దిగా రాళ్ళు రప్పలు ఏం కనబడతలేదు. వచ్చేసేసిన. ఇక్కడ అయితే ఉందిదా, ఇక్కడైతే రాని. చూసి ఇక్కడ ఇల్లు పాడు పడిపోయి ఇగో ఇక్కడ ఇటుక పెడ్డలు ఇవన్నీ అయితే భయంకరంగానే ఉన్నాయి. రండి జాగ్రత్త, వెనక చూసుకోరి. ఏమో ఉన్నట్టు ఉంచినారా, జాగ్రత్త రండి.
మొత్తం భయంకరంగా ఉందన్న, మొత్తం చెట్లు గిట్లు.
ఇక్కడ ఏముంది అన్నది మనకు తెలియాలి తమ్మి. ఇలా అయితే ఏం లేదు.
మొత్తం భయంకరంగా ఉన్నాయి అన్న మొత్తం.
ఏయ్! ఒక 10 సంవత్సరాల కింద అయితే ఫ్యామిలీ అంటే ఇక్కడ ఫ్యామిలీ ఉండేదంట. అక్కడ ఒక మనిషి ఉరి పెట్టుకొని చనిపోయిండు. ఆ ఇండ్లు మొత్తంలా మొత్తం వెళ్ళిపోయారు. దయ్యాలు ఉన్నాయని చెప్పేసి భయపడుతున్నారు. వామ్మ తమ్ముడు ఇదే.
ఏదో ఇల్లు ఉన్నట్టుందన్న భయంకరంగా.
సరే చూద్దాం. వామ్మో, మామూలుగా భయంకరంగానే ఉంది.
మొత్తం భయంకరంగా ఉందన్న, భయం అవుతుంది.
చిన్న రథం చూద్దాం.
మనకు అనిపిస్తుందా అన్న?
ఏయ్!
అన్న ఈ గోడ మీద
వామ్మ, సౌండ్ వస్తుంది తమ్ముడు. అమ్మో, పేరు వస్తుంది.
ఈ గోడ మీద ఏమో ఉన్నట్టుంది కదా. ఈ గోడ మీద లైట్ వేసి ఉంది. నాకు భయం అవుతుంది అన్న, వెళ్ళిపోదామా?
ఒక్క నిమిషం చూద్దాం తమ్మి, చూద్దాం. పబ్లిక్ అంతా భయపడుకుంటారు.
నా జాగ్రత్త పోనా, లోపలికి ఏమన్నా ఉందా?
ఇక్కడైతే ఏం లేదు, ఇక్కడైతే ఏం లేదు. మొత్తం చెట్లు ఎప్పుడో ఇడిచిపెట్టిపోయారు. అవతల ఇంట్లో ఉరి పెట్టుకొని చనిపోయాడు మనిషి. ఒక్కసారి అయితే ఇక్కడైతే చూద్దాం.
అనిపిస్తుంది.
ఏదో పెట్టెలు అయితే ఉరుకులాడుతున్నాయి. నీళ్ళు ఏమన్నా చూద్దాం.
మొత్తం భయంకరంగా ఉందన్న ఇల్లు.
వామ్మో.
నా జాగ్రత్త నా లోపల.
ఏయ్
ఏంటిదన్నా?
ఏం సౌండ్ వస్తుంది?
నా ఒక్క సైడ్ నుంచి వస్తుందన్నా.
ఏయ్
నా ఏమో కనిపించిందన్నా.
దూరంగా ఉండాలి వచ్చిన.
నా వెళ్ళిపోదాం అన్నా.
ఏయ్
అన్నా వద్దు దా అన్న.
నువ్వు పట్టుకొచ్చినా నేను చూస్తా.
నా జాగ్రత్త అన్నా.
ఏయ్
నా అన్నా నా జాగ్రత్త అన్నా. నా ఏంటిదన్నా అది?
అమ్మో.
నా అన్న జాగ్రత్త నా అన్న. నా అన్న నా ఏంటిదన్నా అది? ఎట్లా పట్టుకున్నావు?
ఏయ్ ఎవరు ఎవరు ఎవరు?
నాకు భయం అవుతుందన్నా.
అమ్మా ఇంకా రాచిన
నా వెళ్ళిపోదాం పా నా వద్దు పా, ఇదేదో భయంకరంగా ఉంది. నిజంగానే ఉన్నట్టున్నాయి ఇక్కడ ఏంటి.
చిన్న రాచిన. ఇదైతే ఏదో డేంజరే ఉంది, ఏదో మనిషిలాగా ఉంచిన.
సౌండ్ వస్తుందన్న ఇటు సందులో ఇటు పోయి చూద్దాం అన్న ఒకసారి.
ఒక్క నిమిషం చిన్న
నా జాగ్రత్త అన్న.
దయ్యంగా వచ్చిన, దయ్యం కాదు మనిషి లాగానే వచ్చింది.
నీకేదో దయ్యంలాగానే కొడుతుందన్న అదేంటిదో.
ఏయ్ ఏయ్
నా ఏంటిదన్నా అది? ఏయ్
ఏ చిన్న ఇడంగా వెళ్ళిపోతుందా?
అన్నా నాకు భయం అవుతుందన్నా.
నా వెళ్ళిపోదాం పా నా, వద్దు. ఏదో భయంకరంగానే ఉందన్న, ఏంటిదో అది. నా పోదాం దానా, వద్దు దానా.
దాచిన దా ఒకసారి చూద్దాం.
నాదేంటిదో ముందుకు వస్తుందన్న అటు పోగానే. సౌండ్ వస్తుందన్న. కనిపిస్తుందా అన్న అది?
ఏం తెచ్చినాడా?
ఎటు పోయిందన్న అది మళ్ళీ? లోపట్లకి నేను పోయిందా అన్న? ఉందా అన్న?
ఇక్కడ అయితే ఏమో ఉరుకుతుంది తమ్మి.
నాకు జాగ్రత్త అన్న, నాకు భయం అవుతుంది.
ఇక్కడ అయితే ఏం లేదు తమ్మి.
నిజంగానే దెయ్యాలు ఉన్నట్టున్నాయి అన్న ఇటు.
ఇక్కడైతే మొత్తం పాత. అమ్మా
సౌండ్ వస్తుందన్న ఇటు. నా ఈ చెట్టు మీద చూడు ఒకసారి. నా వెళ్ళిపోదాం అన్న, నాకు భయం అవుతుంది అన్న.
ఒకసారి లైట్ బంద్ చేసాను, టార్చర్ బంద్ చేసి ఒకసారి సౌండ్ వస్తుంది అది విందాం.
నాకు భయం.
వీడియో అయితే ఆన్లో ఉండని.
లైట్లు వేస్తేనే సౌండ్ వస్తుంది అన్న. నాకు భయం అవుతుంది అన్న, లైట్లు వేద్దాము. లైట్ వేయాలా?
ఒకసారి టార్చర్.
మన ఉందా నా చెట్ల మీద?
ఏయ్
నా వెళ్ళిపోదాం పానా, నాకు ఏదో భయంకరంగానే కొడుతున్నది.
రచన ఒకసారి మళ్ళీ ఒకసారి వద్దా?
అన్న వద్దన్నా, నాకు భయం అవుతుంది, వెళ్ళిపోదాం.
ఏం కాదు రచన, ఈడి వరకు వచ్చినా మళ్ళా మనం వెనక్కి పోతే బాగున్నది రచన.
జాగ్రత్త అన్న, మళ్ళీ ముందుకు రాగలదు ఇంకో. చూసి నడవన్నా చిన్నగా, నాకు భయం అవుతుంది.
ఒకసారి మిద్దె మీదకి వెళ్ళి చూద్దాం రచన.
వెళ్దాం పాన. జాగ్రత్త అన్న.
ఏయ్
సౌండ్ వస్తుంది.
పైకి రచన.
నా బిల్డింగ్ నుంచి ఏమన్నా దుబ్బేయగలన్నా? ఇవన్నీ పాత ఇల్లులే ఉన్నట్టున్నాయి కానీ.
ఇక్కడ ఉరి పెట్టుకొని ఒక ఆయన చనిపోయాడు. ఆ తర్వాత ఇక్కడ 10 సంవత్సరాల తర్వాత
జాగ్రత్త అన్న. ఏమైనా అనిపిస్తుందా అన్న? జాగ్రత్త అన్న, నాకు భయం అవుతుంది, నాకు ఎట్లా పోతుంది.
ఇక్కడ అన్ని చెట్లు అయితే మంచిగా ఉంటుంది.
అది ఎగురుతుందా? నాకు అనిపిస్తుంది, కనిపించి.
వెనక చూసుకొచ్చిన, వెనక చూసుకో మన రాళ్ళు ఇట్లా పడాలి.
జాగ్రత్త అన్న. నా ఒకసారి చెట్ల మీద వేయన్న అయితే మనకు.
చెట్లు అయితే పెద్ద చెట్లు నచ్చిన
నా జాగ్రత్త అన్న, వస్తుంది.
సరే నువ్వు చిన్న ఏమన్నా రాళ్ళు ఇట్లా పడాలి.
నా వెళ్ళిపోదాం అన్న, నాకు ఇంకా భయం అవుతుంది.
రచన ఇక్కడ అయితే మనకైతే
అదేంటిదన్నా?
ఏమొచ్చినా ఉండాలే ఉండాలి లేదా?
సరే అటు పోదాం పా అన్న.
అది నువ్వు పట్టుకున్నప్పుడు ఏంటిదన్న నీ చేతిలో కందిందా అది?
ఇక్కడైతే ఛార్జింగ్, బ్యాటరీ ఛార్జింగ్ అయితే అయిపోయింది. నేనైతే చేతితోటి పట్టుకున్నా. రేపు అయితే కంపల్సరీ ఏందనేది నేను అయితే కంపల్సరీ పట్టుకుంటా, దాన్ని పట్టుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.